ఎస్, ఇప్పుడు చూడండి, ఇంకా మనం ఇంకా డిస్కషన్ చేయాల్సిన అంశాలంటే శబరి, సీలేరు నదులకు సంబంధించి ఇలా డిస్కషన్ చేశాం. శబరి అండ్ సీలేరు రివర్స్ అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చెప్పాలి అంటే శబరి, సీలేరు అయిపోయాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంద్రావతి గురించి డిస్కషన్ చేయాలండి. ఇంద్రావతి రివర్ ఏంటి? ఈ యొక్క ఇంద్రావతి నదికి సంబంధించిన అంశాలు చూడండి. ఇంద్రావతి నదికి సంబంధించిన అంశాలు. ఈ యొక్క ఇంద్రావతి నది అనేది ఇది కూడా ఎక్కడ ఆరిజిన్ అయింది, ఏంటి దీనికి సంబంధించిన అంశాలు ఏంటి, ఇంద్రావతి నది అనేది ఎక్కడ ఆరిజిన్ అయింది అనే దానిపై మనం ఒకసారి డిస్కషన్ చేస్తే, ఈ యొక్క ఇంద్రావతి నది అనేది ముఖ్యంగా జన్మస్థలం ఎక్కడ అంటే ఒరిస్సా రాష్ట్రంలోని దండకారణ్యం అండి. ఒరిస్సా స్టేట్లోని దండకారణ్యంలో జనిస్తుంది. అంటే దండకారణ్యం అంటే డెన్స్ ఫారెస్టెస్ అండి. దండకారణ్యం ఒరిస్సా రాష్ట్రంలోని దండకారణ్యంలో జన్మించే నదే ఇదండి. ఇంద్రావతి నది ఒరిస్సా రాష్ట్రంలోని దండకారణ్యంలో జన్మిస్తుంది. తర్వాత ఒకటేమో ఒరిస్సా, ఒరిస్సా తర్వాత ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ తర్వాత తెలంగాణ రాష్ట్రాల గుండా ప్రవహించే ప్రధానమైన నది అండి. కాబట్టి ఎలా ఫ్లో అవుతుందండి ఇది? కాబట్టి ముఖ్యంగా ఎలా ఫ్లో అవుతుంది అంటే ఒకటేమో ఒరిస్సా అని చెప్పాం, రెండవది వచ్చేసి ఛత్తీస్గఢ్ అంటున్నాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రాల గుండా కూడా ఫ్లో అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రాల గుండా కూడా ఫ్లో అవుతుంది. తెలంగాణ. మరి తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ భూపాలపల్లి అండి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో వన్ is Jayashankar Bhupalpally district. ఈ యొక్క జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఎవరితో కలుస్తుంది అంటే గోదావరి నదితో మెర్జ్ అయిపోతుందండి. గోదావరి నదితో మెర్జ్ అవుతుంది. వన్ is Jayashankar Bhupalpally జిల్లాలో గోదావరి నదితో కలుస్తుంది. జన్మస్థలమేమో ఒరిస్సా రాష్ట్రంలోని దండకారణ్యం, డెన్స్ ఫారెస్టర్స్, తర్వాత ఒరిస్సా, ఒరిస్సా తర్వాత ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ తర్వాత తెలంగాణ రాష్ట్రాలు. తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గోదావరి నదితో కలుస్తుంది ఈ యొక్క ఇంద్రావతి నది. ఈ యొక్క ఇంద్రావతి నది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఏం చేసిందంటే దీనివల్ల ఒక ప్రముఖ జలపాతం ఏర్పడిందండి. The prominent water fall. ఏంటి ఆ వాటర్ ఫాల్ వచ్చేసి ఏంటి అంటే ఇది చూడండి, ఈ యొక్క water fall, famous water fall ఇదేంటండి? చిత్రకూట్ వాటర్ ఫాల్ అండి. చిత్రకూట్ water fall. కాబట్టి చిత్రకూట్ జలపాతం అనేది ఏ నది చేత ఏర్పడింది అంటే గోదావరి నది చేత ఏర్పడింది, సారీ ఇంద్రావతి నది చేత ఏర్పడింది అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. చిత్రకూట్ జలపాతం ఏ జలపాతం అండి ఇది? చిత్రకూట్ water fall.
ఓకేనా అండి? ఇది చిత్రకూట్ వాటర్ ఫాల్ అంటున్నాం. ఇక చిత్రకూట్ వాటర్ ఫాల్ అనేది ఏ నది చేత ఏర్పడింది అంటే ఇంద్రావతి నది చేత. ఏ రాష్ట్రంలో? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. ఈ యొక్క ఇంద్రావతి నది చేత ఏర్పడిన ఈ యొక్క చిత్రకూట్ వాటర్ ఫాల్ అనేది the most tourist attractive place అండి. Chitrakoot the most tourist attractive place in Chhattisgarh. Chhattisgarh రాష్ట్రంలో ప్రముఖమైన జలపాతం వచ్చేసి ఏది అంటే ఈ యొక్క చిత్రకూట్ జలపాతం. ఏ నది చేత ఏర్పడింది అంటే ఇంద్రావతి నది చేత ఏర్పడిన జలపాతమే ఈ యొక్క చిత్రకూట్ జలపాతం. ఒక the most tourist attractive place in Chhattisgarh. Chhattisgarh రాష్ట్రంలో చాలా ముఖ్యమైన ప్రదేశమే ఈ యొక్క చిత్రకూట్ వాటర్ ఫాల్. ఓకేనా అండి? ఇది ఇలా విషయాలు. చిత్రకూట్ తర్వాత మంజీరా అన్నం, ప్రాణహిత అన్నం, శబరి అన్నం, సీలేరు అన్నం, ఇంద్రావతి అన్నం. నెక్స్ట్ వన్ మనం ఏం డిస్కషన్ చేయాలంటే కిన్నెరసాని అండి. కిన్నెరసాని రివర్ చూడండి ఇక్కడ ఒకసారి. కిన్నెరసాని రివర్ అన్నప్పుడు ఏంటి ఈ కిన్నెరసాని నది యొక్క స్పెషాలిటీ? కిన్నెరసాని యొక్క స్పెషాలిటీ ఏంటంటే కిన్నెరసాని అనేది ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచకు సమీపంలో, పాల్వంచ మీరందరూ కూడా వినే ఉంటారండి పాల్వంచ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచకు సమీపంలో కిన్నెరసాని అభయారణ్యం గుండా ప్రవహిస్తుందండి. కిన్నెరసాని అభయారణ్యం. ఈ యొక్క కిన్నెరసాని అభయారణ్యం గుండా ప్రవహించే నది ఇది కిన్నెరసాని అభయారణ్యం. ఈ యొక్క కిన్నెరసాని అభయారణ్యం గుండా ప్రవహించే నదే ఈ యొక్క కిన్నెరసాని రివర్ అండి. కాబట్టి కిన్నెరసాని ఏ అభయారణ్యం గుండా ప్రవహిస్తుంది అని క్వశ్చన్ అడిగినప్పుడు కిన్నెరసాని నది అనేది కిన్నెరసాని అభయారణ్యం గుండా ప్రవహిస్తుంది. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచకు సమీపంలో ఉన్న ఈ యొక్క కిన్నెరసాని అభయారణ్యం గుండా ప్రవహించే నదే కిన్నెరసాని. ఈ యొక్క పాల్వంచకు సమీపంలో కిన్నెరసాని నదిపై ఏం చేశారంటే కిన్నెరసాని నీటిపారుదల ప్రాజెక్టును కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. కిన్నెరసాని నీటిపారుదల ప్రాజెక్టు. జనరల్గా ఈ యొక్క కిన్నెరసాని వైల్డ్ లైఫ్ సాంక్చురీ అభయారణ్యంలో మీకు ఏ రకమైనవి ఎక్కువగా కనిపిస్తాయంటే ఈ యొక్క కృష్ణ జింకలు ఎక్కువగా కనిపిస్తాయండి. కృష్ణ జింకలు ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. ఓకేనా? ఇది మంజీరా, ప్రాణహిత, శబరి, సీలేరు, ఇంద్రావతి, కిన్నెరసానికి సంబంధించిన అంశాలు చెప్పాము. తర్వాత వీటి తర్వాత ఇంకా మనం డిస్కషన్ చేయాల్సిన అంశాలు ఏంటి సార్ అంటే కడెం నది గురించి డిస్కషన్ చేయాలండి. కడెం నది.
కడెం రివర్ అండి. ఏంటి ఈ కడెం రివర్కు సంబంధించిన అంశాలు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కడెం నది అన్నాం. ఏంటి కడెం నదికి సంబంధించిన అంశాలు అంటే, కడెం నది అనేది జనరల్గా ఇది ఎక్కడ ఆరిజిన్ అవుతుంది సార్ అంటే, కడెం నది యొక్క జన్మస్థలం అండి, origin place, main source, the main source of Kadem river. Kadem నది యొక్క జన్మస్థలం ఎక్కడంటే ఇది పర్టికులర్గా నిర్మల్ గుట్టల్లో జన్మిస్తుంది. నిర్మల్ హిల్స్, నిర్మల్ గుట్టలలో జన్మించే ప్రధానమైన నదే మన యొక్క కడెం నది. కాబట్టి కడెం నది యొక్క జన్మస్థలం నిర్మల్ గుట్టలు, నిర్మల్ హిల్స్. తర్వాత ప్రధానంగా ప్రవహించే జిల్లాలు వచ్చేసి ఏంటంటే, ముఖ్యంగా ప్రవహించే జిల్లాలు అనగానే ఆదిలాబాద్ అండ్ ఆల్సో ఆదిలాబాద్ మరియు నిర్మల్ జిల్లాల గుండా ప్రవహిస్తుంది వానీస్. ఆదిలాబాద్ మరియు నిర్మల్ జిల్లాల గుండా ప్రవహించే నది ఈ యొక్క కడెం నది. కాబట్టి జన్మస్థలం అన్నప్పుడు నిర్మల్ గుట్టలు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏ ఏ జిల్లాల గుండా ఫ్లో అవుతుందంటే ఆదిలాబాద్ మరియు నిర్మల్ జిల్లాల గుండా. మరి ఈ నది వచ్చేసి ప్రధానంగా ఏ వన్యమృగ సంరక్షణ కేంద్రం గుండా ప్రవహిస్తుంది అని క్వశ్చన్ అడిగినప్పుడు మీరు ఏం చెప్పాలంటే Kawal wild life sanctuary, Kawal వన్యమృగ సంరక్షణ కేంద్రం, Kawal wild life sanctuary or tiger reserve అండి. Kawal wild life sanctuary or Kawal tiger reserve అంటున్నాం. ఈ యొక్క కవాల్ వన్యమృగ సంరక్షణ కేంద్రం గుండా ప్రవహించే నదే ఇదండి, కవాల్ వన్యమృగ. ఇది ఒక అభయారణ్యం. మరి అదేవిధంగా ఈ యొక్క టైగర్ రిజర్వ్ కూడా ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్. కాబట్టి Kawal tiger reserve or Kawal అభయారణ్యం గుండా ప్రవహించే ప్రధానమైన నది ఏదంటే కడెం నది అండి. ఈ యొక్క కడెం నది ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్ గుండానే ప్రవహిస్తుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ యొక్క కవాల్ ప్రాంతం అనేది చూడండి, ఇక్కడ జనరల్గా మీరు ఒక మంచి మాటలండి, ఇలాంటి అంశాలు ఎప్పుడు కూడా ఎప్పటికీ గుర్తుంచుకునే అంశాలండి. ఈ యొక్క కవాల్ అభయారణ్యం are Kawal tiger reserve అనేది ఎక్కడ ఉంటుందంటే సాత్మలా హిల్స్కి, సాత్మలా హిల్స్, సాత్మలా కొండలు అంటున్నాం. సాత్మలా హిల్స్, సాత్మలా కొండలకి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే సహ్యాద్రి పర్వత శ్రేణులకు నడుమ ఉంటుందండి. సహ్యాద్రి మౌంటైన్ రేంజెస్, సహ్యాద్రి పర్వతాలు, సాత్మలా కొండలు మరియు సహ్యాద్రి పర్వత శ్రేణుల నడుమ ఈ యొక్క కవాల్ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఆర్ కవాల్ అభయారణ్యం ఆర్ టైగర్ రిజర్వ్ ఉంది. సాత్మలా కొండలు మరియు సహ్యాద్రి పర్వతాలకు నడుమ కవాల్ అనేది. ఏంటి ఈ యొక్క కవాల్ యొక్క స్పెషాలిటీ అంటే, ఈ యొక్క కవాల్ని ఇది వచ్చేసి మామూలుగా వచ్చేసి వైల్డ్ లైఫ్ శాంక్చురీ అండి. ఇది వన్యమృగ సంరక్షణ కేంద్రం, వైల్డ్ లైఫ్ శాంక్చురీ.
వైల్డ్ లైఫ్ సాంక్చురీగా చెప్పుకుంటాం మనం. ఈ యొక్క వైల్డ్ లైఫ్ సాంక్చురీగా ఉన్న దీన్ని ఏం చేశారంటే టైగర్ రిజర్వ్గా నోటిఫై చేయడం జరిగింది. దేనిగా నోటిఫై చేశారండి? టైగర్ రిజర్వ్గా నోటిఫై చేయడం ఉంది. కాబట్టి ఈ యొక్క వైల్డ్ లైఫ్ సాంక్చురీని టైగర్ రిజర్వ్గా నోటిఫై చేయడం జరిగింది. టైగర్ రిజర్వ్, ఈ యొక్క టైగర్ రిజర్వ్గా నోటిఫై చేయడం జరిగింది. మరి ఎన్నవ టైగర్ రిజర్వ్గా దీన్ని నోటిఫై చేశారంటే 40వ టైగర్ రిజర్వ్గా దీన్ని నోటిఫై చేయడం జరిగింది. వానిస్ ఎన్నవ టైగర్ రిజర్వ్గా అండి? 40వ టైగర్ రిజర్వ్గా దీన్ని నోటిఫై చేయడం జరిగింది. మరి ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్ 40వ టైగర్ రిజర్వ్గా దీన్ని నోటిఫై చేస్తే ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్కు సంబంధించి ఇది ఎలా ఉందంటే ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్ అనేది మహారాష్ట్రలోని తదోబా అంధేరి టైగర్ రిజర్వ్, తదోబా అంధేరి టైగర్ రిజర్వ్తోను, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఇంద్రావతి నేషనల్ పార్క్తో వచ్చేసి ఇది ఏమైందంటే మెర్జ్ అయిపోయి ఉందండి. ఇంద్రావతి నేషనల్ పార్క్తో మెర్జ్ అయి ఉన్న టైగర్ రిజర్వ్ ఇది. కాబట్టి ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్ గురించి చెప్పాలంటే కవాల్ అభయారణ్యం are Kawal tiger reserve అనేది ఇది సాత్మలా కొండలకి సహ్యాద్రి పర్వత శ్రేణులకు మధ్యలో ఉంది. దీన్ని ఏం చేశారంటే వైల్డ్ లైఫ్ సాంక్చురీ నుంచి ఈ యొక్క టైగర్ రిజర్వ్గా నోటిఫై చేయడం జరిగింది. ఈ యొక్క టైగర్ రిజర్వ్గా నోటిఫై చేశారంటున్నారు. ఎన్నవ టైగర్ రిజర్వ్గా ఇది భారతదేశంలో కొనసాగుతుందంటే 40వ టైగర్ రిజర్వ్గా. మరి జనరల్గా ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్ అనేది ఏ ఏ టైగర్ రిజర్వ్లతో మరి ఈ యొక్క మెర్జ్ అయింది, క్లబ్ అయిపోయింది అంటే ముఖ్యంగా తదోబా అంధేరి టైగర్ రిజర్వ్ మహారాష్ట్ర, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇంద్రావతి నేషనల్ పార్క్ ఆ టైగర్ రిజర్వ్తో ఈ యొక్క మెర్జ్ అయిపోయింది ఉందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్ యొక్క పరిసర ప్రాంతాల్లో ఏం చేశారంటే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ యొక్క కలివి కోడి అండి, కలివి కోడి అంటారు. ఈ యొక్క కలివి కోడి అనేది అంతరించిపోతున్న పక్షి జాతి అండి. Endangered bird, it is an endangered bird, అంతరించిపోతున్న endangered bird, అంతరించిపోతున్న వన్యజీవి అండి. ముఖ్యంగా అంతరించిపోతున్న పక్షి జాతి ఈ యొక్క కలివికోడి. ఈ యొక్క కలివికోడిని ఏమంటారంటే జోర్డాన్ క్రజర్ అని కూడా పిలుస్తారండి. ఏమంటారండి దీన్ని? జోర్డాన్ క్రజర్ అని పిలుస్తారు ఈ యొక్క కలివికోడిని. ఈ యొక్క కలివికోడిని ఎక్కడ మరి ఫైండ్ అవుట్ చేయడం జరిగింది ఈ యొక్క అటవిక శాఖ వాళ్ళంటే ఇటీవల కాలంలో ఈ యొక్క కవాల్ టైగర్ రిజర్వ్లో ఈ యొక్క కవాల్ వన్యమృగ సంరక్షణ కేంద్రంలో ఈ యొక్క కలివికోడిని మరి ఫైండ్ అవుట్ చేయడం జరిగిందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే కలివికోడిని జోర్డాన్ క్రజర్ అంటారు. మరి ముఖ్యంగా ఇటీవల ఎక్కడ కనుగొన్నారు దీన్ని అంటే Kawal wild life sanctuary and tiger రిజర్వ్లో దీన్ని కనుగొనడం జరిగింది. ఈ యొక్క కడెం నదికి సంబంధించిన ఇంకా విషయాలు వచ్చేసి ఏంటి అంటే ఈ యొక్క కడెం నదికి సంబంధించిన ఇంకా ఇన్ఫర్మేషన్ మనం ఏం డిస్కషన్ చేయవచ్చు అంటే ఈ యొక్క కడెం నది చేత కొన్ని జలపాతాలు, వాటర్ ఫాల్స్ ఏర్పడ్డాయండి.
జలపాతాలు, వాటర్ ఫాల్స్. కడెం నది చేత ఏర్పడిన ప్రముఖమైన జలపాతాలు అంటున్నాం. ఏంటి మరి ఈ యొక్క కడెం నది చేత ఏర్పడిన జలపాతాలు వచ్చేసి ఏమున్నాయండి? ఒకటి మనం ఏం చెప్పుకోవచ్చు అంటే కడెం నది చేత ఏర్పడిన జలపాతాలు అన్నప్పుడు ఒకటి ఫస్ట్ వన్ is Kuntala జలపాతం అంటున్నాం. కుంతల వాటర్ ఫాల్, కుంతల జలపాతం ఒకటి. రెండవది వచ్చేసి గాయత్రి జలపాతం అంటున్నాం. ఒకటి కుంతల జలపాతం, రెండవది గాయత్రి జలపాతం, మూడవది థర్డ్ వన్ వచ్చేసి ఏంటి అంటే పొచ్చరా జలపాతం అని, పొచ్చరా జలపాతం, పొచ్చరా వాటర్ ఫాల్ అంటున్నాం. ఇవన్నీ కూడా మరి ఏంటంటే కడెం నది చేత ఏర్పడిన ప్రముఖమైన జలపాతాలండి. కడెం నది చేత ఏర్పడిన ప్రముఖమైన జలపాతాలు అన్నప్పుడు కుంతల జలపాతం, గాయత్రి జలపాతం, పొచ్చర జలపాతం. ఈ యొక్క కుంతల జలపాతం వచ్చేసి ముఖ్యంగా ఏంటి అంటే కుంతల జలపాతం అనేది దీని యొక్క హైట్ వచ్చేసి ఎంత అంటే 48 మీటర్స్ అండి, 48 మీటర్లు, 48 మీటర్స్. ఇవన్నీ కూడా ఎక్కడున్నాయంటే ఆదిలాబాద్ జిల్లాలో కడెం నది చేత ఏర్పడిన ఈ యొక్క ఐలాండ్స్ జలపాతాలండి. జలపాతాలు ఆదిలాబాద్ జిల్లాలో కడెం నది చేతనే ఏర్పడిన జలపాతాలు కుంతల జలపాతం కావచ్చు, గాయత్రి కావచ్చు, పొచ్చర జలపాతం కావచ్చు. ఈ యొక్క కుంతల జలపాతం వచ్చేసి 48 మీటర్స్ ఉండే. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఏంటి ఆ విషయం అంటే నోట్ గమనిక. గతంలో మనం ఏం చదువుకునే వాళ్ళమంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎత్తైన జలపాతం అన్నప్పుడు కుంతల జలపాతం అని చదువుకునే వాళ్ళం. కానీ ఇటీవల కాలంలో ఇంకొకటి కూడా మరి రావడం జరిగింది, బాగా వెలుగులోకి వచ్చింది. ఇది కుంతల జలపాతం కన్నా ఎత్తైన జలపాతం. As per socio economic survey or social outlook 2021 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎత్తైన జలపాతం వచ్చేసి ఏది సార్ అంటే that is known as Mutyamdhara జలపాతం. ముత్యంధార జలపాతం అండి ఇది. ముత్యంధార జలపాతం అంటున్నాం, ముత్యంధార జలపాతం అంటున్నామండి. ఈ యొక్క ముత్యంధార జలపాతం అనేది తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎత్తైన జలపాతం అండి ప్రస్తుతం. గతంలో మనం ఏం చదువుకునే వాళ్ళమండి, కుంతల జలపాతం తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎత్తైన జలపాతం. దీని యొక్క ఎత్తు వచ్చేసి 48 మీటర్లు. ఇది ఆదిలాబాద్ జిల్లాలో కడెం నది చేత ఏర్పడిందని ఇలా మనం విషయాల్ని చెప్పుకునే వాళ్ళం. కానీ ఏంటంటే రీసెంట్గా వచ్చేసి ఈ యొక్క ముత్యంధార జలపాతం వచ్చింది వెలుగులోకి బాగా. ఇది ఏంటంటే ఈ యొక్క ముత్యంధార జలపాతం లొకేషన్ వచ్చేసి ఎక్కడండి, ములుగు జిల్లాలోని వెంకటాపురం సార్. ములుగు జిల్లాలోని వెంకటాపురం.
ములుగు జిల్లాలోని వెంకటాపురంకు సమీపంలో ఈ యొక్క ముత్యంధార జలపాతం అనేది వానేస్. ముత్యంధార జలపాతం వెంకటాపురం. ఈ ముత్యంధార జలపాతం వచ్చేసి ఎంత హైట్ అంటే 700 ఫీట్స్ అండి. 700 అడుగులు, 700 ఫీట్స్, 700 అడుగుల ఎత్తుతో ఈ యొక్క ముత్యంధార జలపాతం. ఈ యొక్క ముత్యంధార జలపాతాన్ని మరొక పేరు ఏమంటారంటే గద్దలసిరి జలపాతం అని కూడా పిలుస్తారండి. గద్దలసిరి జలపాతం అని కూడా పిలవడం జరుగుతుంది. గద్దలసిరి వాటర్ ఫాల్ అని కూడా అంటారండి. గద్దలసిరి జలపాతం అని కూడా అంటారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎత్తైన జలపాతం ఏదని క్వశ్చన్ అడిగితే మీరు ఏం చెప్పాలండి? ముత్యంధార జలపాతం. ఇది ములుగు జిల్లాలోని వెంకటాపురం మండలంలో మరి ముఖ్యంగా ఎంత హైట్ అంటే 700 అడుగులండి, 700 ఫీట్స్. దీన్ని ప్రస్తుతం ఏమని పిలుస్తారంటే గద్దలసిరి జలపాతం అని కూడా పిలుస్తారు. ఇవి దానికి సంబంధించిన అంశాలు. ఇంకొక జలపాతం చెప్పాలండి మీకు, బాగా ఫేమస్ అయిన జలపాతం. సో ఏంటంటే అది బోగతా వాటర్ ఫాల్ అండి. బోగతా జలపాతం అంటున్నాం, బోగతా వాటర్ ఫాల్. ఈ యొక్క బోగతా జలపాతానికి సంబంధించిన అంశాలు చూడండి ఒకసారి. ఈ యొక్క బోగతా వాటర్ ఫాల్ అనేది ముఖ్యంగా ఎలా అంటే, బోగతా వాటర్ ఫాల్ వచ్చేసి ఇది కూడా ములుగు జిల్లాలో, ములుగు డిస్ట్రిక్ట్ అండి. ఇది కూడా ములుగు జిల్లాలోనే ఉంది, ములుగు డిస్ట్రిక్ట్. ఈ యొక్క ములుగు జిల్లాలో వచ్చేసి ఎక్కడ అంటే ములుగు జిల్లాలోని ఈ యొక్క వాజేడు మండలం అండి. ములుగు జిల్లాలోని వాజేడు మండలం, ములుగు జిల్లాలోని వాజేడు మండలం చీకుపల్లి అనే గ్రామం వద్ద ఉంటుందండి. చీకుపల్లి, ములుగు జిల్లాలోని వాజేడు మండలం చీకుపల్లి వద్ద ఉన్న జలపాతం ఈ యొక్క బోగతా జలపాతం. ఈ యొక్క బోగతా జలపాతాన్ని ఏమంటారంటే తెలంగాణ నయాగరా అని కూడా పిలవడం జరుగుతుందండి. తెలంగాణ నయాగరా అని కూడా అంటారు. ఈ యొక్క బోగతా జలపాతాన్ని ఏమంటారండి? తెలంగాణ నయాగరా అంటారు. లొకేషన్ ఎక్కడ అంటే ములుగు జిల్లాలో వాజేడు మండలం చీకుపల్లి అనే గ్రామం వద్ద. పర్టికులర్గా ఈ యొక్క బోగతా జలపాతం అనేది ఏ నది చేత ఏర్పడింది అని క్వశ్చన్ అడిగితే నల్లందేవి వాగు అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నల్లందేవి వాగు అండి, నల్లందేవి వాగు. ఏం వాగండి? నల్లందేవి వాగు చేత ఏర్పడింది. ఇది గోదావరిలో కలుస్తుందండి నల్లందేవి వాగు అనేది. నల్లందేవి వాగు చేత ఏర్పడిన జలపాతమే ఈ యొక్క బోగతా జలపాతం. ములుగు జిల్లాలో వాజేడు మండలం చీకుపల్లి గ్రామం వద్ద ఈ యొక్క బోగతా జలపాతం. ఈ యొక్క బోగతా జలపాతాన్ని ఏమని పిలుస్తారంటే తెలంగాణ నయాగరా అని పిలుస్తారు. ఇది ఎలా ఏర్పడింది అంటే నల్లందేవి వాగు చేత ఏర్పడింది. నల్లందేవి వాగు అనేది ఎవరిలో కలుస్తుందంటే ఈ యొక్క గోదావరి నదితో కలిసే ఉపనదిగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా విషయాలు ఉన్నాయండి. ఈ యొక్క కడెం నదిపై ఇంకొక విషయం ఏంటంటే కడెం నదిపై ఏం చేశారంటే ఇంకొక విషయం చూడండి. ఈ యొక్క కడెం నది అనేది గోదావరి నదితో ఎక్కడ కలుస్తుందంటే నిర్మల్ జిల్లాలోని పసుపుల గ్రామం వద్ద కలుస్తుందండి. నిర్మల్ జిల్లాలోని పసుపుల గ్రామం, నిర్మల్ జిల్లాలోని పసుపుల గ్రామం వద్ద, నిర్మల్ జిల్లాలోని పసుపుల గ్రామం వద్ద కడెం నది గోదావరి నదితో కలుస్తుందండి. కాబట్టి ఏ ప్రదేశం వద్ద కడెం నది గోదావరి నదితో కలుస్తుందంటే నిర్మల్ జిల్లాలోని పసుపుల గ్రామం వద్ద కడెం నది గోదావరి నదితో కలుస్తుంది. ఈ యొక్క కడెం నదిపై నిర్మల్ జిల్లాలో ఏం చేశారంటే కడెం నారాయణ రెడ్డి నీటిపారుదల ప్రాజెక్టును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి దేనికి సంబంధించిన అంశాలు అంటే ఇవన్నీ కూడా కడెం నదికి సంబంధించిన అంశాలు. మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఎస్. నెక్స్ట్ వన్ వచ్చేసి కడెం తర్వాత పెదవాగు అన్నం. పెదవాగు సంబంధించి పెద్ద ఇన్ఫర్మేషన్ ఏం లేదు, చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఈ యొక్క కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో, ఆసిఫాబాద్ డిస్టిక్లో ఈ యొక్క పెదవాగు నదిపై ఏం చేశారంటే ఒక లిఫ్ట్ ఇరిగేషన్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ సిస్టమ్ని ఏమంటారంటే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ సిస్టమ్ని ఈ యొక్క Komaram Bheem Asifabad Komaram Bheem lift irrigation system అంటారు. కొమరంభీం లిఫ్ట్ ఇరిగేషన్ సిస్టమ్ ఏ నదిపై ఉంది అంటే పెదవాగు నదిపై, ఆసిఫాబాద్ జిల్లా. తర్వాత దీని తర్వాత నెక్స్ట్ ఇంకా మనం ఏం డిస్కషన్ చేయాలంటే మానేరు నదికి సంబంధించిన అంశాలండి. మానేరు నదికి సంబంధించిన అంశాలు చూడండి. వన్ is Maneru river అంటున్నాం. ఏంటి ఈ యొక్క మానేరు నదికి సంబంధించిన అంశాలంటే మానేరు నది యొక్క జన్మస్థలం వచ్చేసి ఎక్కడండి ఇది? ఈ యొక్క మానేరు నది యొక్క జన్మస్థలం వచ్చేసి ఎక్కడంటే రాజన్న సిరిసిల్ల అండి. రాజన్న సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో రాజన్న సిరిసిల్ల అండి. ఈ యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల గుట్టలండి. సిరిసిల్ల గుట్టలు, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల గుట్టల్లో జన్మించే నదే ఈ యొక్క మానేరు నది అండి. సిరిసిల్ల గుట్టలు. ఓకేనా అండి? కాబట్టి మానేరు నది జన్మస్థలం వచ్చేసి ఈ యొక్క మానేరు నది జన్మస్థలం రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల గుట్టల్లో జన్మించే నది మానేరు నది. తర్వాత ఇది ఒకటేమో రాజన్న సిరిసిల్ల, రెండవది వచ్చేసి ఎలా ఫ్లో అవుతుందంటే కరీంనగర్ జిల్లా గుండా ఫ్లో అవుతుంది. ఒకటి రాజన్న సిరిసిల్ల, రెండవది కరీంనగర్, కరీంనగర్ అండి, కరీంనగర్ జిల్లా గుండా. నెక్స్ట్ వన్ వచ్చేసి పెద్దపల్లి, పెద్దపల్లి జిల్లా గుండా. నెక్స్ట్ వన్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా గుండా ఫ్లో అవుతుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గుండా ప్రవహించే నది వన్ is. కాబట్టి ఒకటేమో రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల గుండా జన్మిస్తుంది. మరి ఎక్కడ ఆరిజిన్ అయింది అండి ఇది? రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల గుట్టల్లో. ఒకటి రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల గుండా ప్రవహించి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మన్వాడ అనే ప్లేస్ వద్ద మన్వాడ మన్వాడా అనే ప్రదేశం వద్ద ఏమవుతుందంటే మన్వాడా అనే ప్రదేశం వద్ద ఎవరితో కలుస్తుందండి? గోదావరి నదితో మెర్జ్ అయిపోతుంది. గోదావరి నది చేత మెర్జ్ అవుతుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా అండి? ఇది ఇలా విషయాలు ఉన్నాయి. Yes, okay. ఈ యొక్క మానేరు నదిపై ఉన్న కొన్ని ప్రాజెక్టుల గురించి డిస్కషన్ చేయండి అంటే ఒకటి మనం ఏం చెప్పచ్చు అంటే first priority goes to UMD అండి. యుఎండి అంటే అప్పర్ మానేరు డ్యామ్ అంటాం. యుఎండి అంటే ఏంటండి? అప్పర్ మానేరు డ్యామ్ అంటారు. ఈ యొక్క అప్పర్ మానేరు డ్యామ్ అని. రెండవది వచ్చేసి ఏంటి అంటే మిడ్ మానేరు అంటారు. ఒకటి అప్పర్ మానేరు, రెండవది మిడ్ మానేరు డ్యామ్ ఎంఎండి అంటున్నాం. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఎల్ఎండి అంటున్నారు. Third one is LMD, LMD. కాబట్టి యుఎండి, ఎంఎండి అండ్ ఎల్ఎండి. యుఎండి అంటే అప్పర్ మానేరు డ్యామ్ అన్నారు. ఈ యొక్క అప్పర్ మానేరు డ్యామ్ వచ్చేసి ఎక్కడ ఏర్పాటు చేశారు మానేరు నదిపై? ఇది వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లాలో అండి. రాజన్న సిరిసిల్ల జిల్లా, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ యొక్క మానేరు నదిపై అప్పర్ మానేరు డ్యామ్ని ఏర్పాటు చేశారు. నెంబర్ 2 రెండవది వచ్చేసి ఎంఎండి అంటే మిడ్ మానేరు డ్యామ్ అంటున్నాం. ఈ యొక్క మిడ్ మానేరు డ్యామ్ కూడా ఎక్కడండి? సేమ్ లొకేషన్ రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే ఉంది. ఇది కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా. తర్వాత ఎల్ఎండి అంటున్నాం. ఈ యొక్క ఎల్ఎండి వచ్చేసి లోయర్ మానేరు డ్యామ్ అన్నాం కదండి. ఈ యొక్క లోయర్ మానేరు డ్యామ్ వచ్చేసి ఇది ఎక్కడంటే కరీంనగర్ అండి. కరీంనగర్ జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో ఈ యొక్క లోయర్ మానేరు డ్యామ్ అనేది. ముఖ్యంగా ఈ యొక్క కరీంనగర్ పట్టణం అండి. కరీంనగర్ పట్టణం వచ్చేసి ఏ నది, ఏ ఒడ్డున, ఏ రిజర్వాయర్ ఒడ్డున ఉందంటే ఎల్ఎండి ఒడ్డున ఉంటుందండి. ఎల్ఎండి అంటే లోయర్ మానేరు డ్యామ్ అంటారు, ఎల్ఎండి అంటారు. ఈ యొక్క లోయర్ మానేరు డ్యామ్ను ప్రస్తుతం వచ్చేసి ఏమంటారంటే professor Sudhakar Rao lower Maneru dam అంటారండి. Professor Sudhakar Rao, professor Sudhakar Rao lower Maneru dam అని పిలుస్తారన్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇవి దేనికి సంబంధించిన అంశాలంటే మానేరు నదికి సంబంధించిన అంశాలు. ఇప్పుడు మీతోటి నేను ఏం చెప్పానంటే తెలంగాణ రాష్ట్రంలో నదులు వచ్చేసి ఎలా ఉన్నాయి, ఫస్ట్ ప్రియారిటీ గోదావరికి ఇవ్వాలి కాబట్టి గోదావరి నదికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరిగింది. గోదావరి నది చెప్పాను, మరి గోదావరి నది యొక్క ఉపనదుల గురించి డిస్కషన్ చేశాను. ఇవన్నీ టోటల్గా మీకు ఇవ్వడం జరిగింది. ఓకేనండి, thank you very much.